ఇడ్లీ, ఉప్మా, దోశ లాంటివి నచ్చని పిల్లలు ఉంటారేమో కానీ bonda అంటే నచ్చని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అస్సలు ఉండరు. అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన బోండాని మైదా పిండితో కాకుండా మినప్పిండితోటి ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఒక 2 అవర్స్ ముందు మినపప్పును నానబెట్టుకుంటే సరిపోతుంది. ముందు రోజు నైట్ నానబెట్టి పిండి పులియబెట్టాల్సిన పనే లేదు. చక్కగా ఇలా పప్పు 2 అవర్స్లోనే నానిపోతుంది. దీన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇందులోకి బియ్యం కూడా యాడ్ చేసుకోవాలి అనుకుంటే 3 గంటల పాటు నానబెట్టుకోండి, సరిపోతుంది. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి కనీసం 5 నుంచి 10 నిమిషాల పాటు పిండి ఫ్లఫీగా అయ్యేట్టు ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న పిండితోటి డైరెక్ట్గా ఆయిల్లో బోండాలు వేసేసుకోవడమే. ఇందులోకి బియ్యం పిండి కానీ బియ్యం కానీ ఏదైనా యాడ్ చేసుకోవాలి అనుకుంటే కొంచెం ఎక్కువసేపు మ్యారినేట్ చేయాల్సి వస్తుంది. బట్ ఓన్లీ మినప్పిండితో కనుక ప్రిపేర్ చేసుకున్నట్లయితే మార్నింగ్ టిఫిన్ లాగైనా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నా జస్ట్ ఒక 2 అవర్స్ ముందు మినపప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేట్టు ఫ్రై చేసుకుని తీసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన బోండాలు రెడీ. కొబ్బరి చట్నీ కాంబినేషన్లో అదిరిపోతుంది. కొబ్బరి చట్నీ రెసిపీ కూడా కావాలి అంటే కామెంట్ చేయండి.